ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను. ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను. రేయ్ నువ్వు మనిషిలో గొడ్డురా. రేయ్ నువ్వు మనిషిలో గొడ్డురా. ఏంద్రా లెగుతుందేంద్ర నూరా.
ఇగో
రేయ్ ఏంద్రా లెగుతుందేంద్ర నూరా.
ఇగో
రేయ్ నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు. నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకానిరు నువ్వు. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకానిరు నువ్వు. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేపు పైన ఉందామంటే. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేపు పైన ఉందామంటే.
లంగాలు ఆగు. ఏయ్ మొన్న 2 రోజులు బరుగొడు.
నువ్వు నేను అమ్మాను, నువ్వు చూసావు, నువ్వు చూసావురా.
లంగాలు ఆగు. ఏయ్ మొన్న 2 రోజులు
నువ్వు నేను అమ్మాను, నువ్వు చూసావు, నువ్వు చూసావురా.
బరుగొడ్లు పేలుతాయా? మాడియా తాగు. ఏంది చెరువులో దొరికొచ్చా? బరుగుడ్లు పేలుతాయా? మాడి తాగు. కూడా దొరికి రావాలి నువ్వు. ఆదివారం కూడా రావాలా? ఆగు, మాట ఆగు, చెబుతా.
నీకు నాకు మాట ఏమిటో నువ్వు చెప్పేదే?
మాట చెబుతా ఆగు. చూడు, గోవా చెప్పేది గోవా నుంచి లారీలు లోడ్ వచ్చింది.
ఏంది ఏమినాడు లంగాల
లంగాలు అమ్మే లంగాల లారీ వచ్చింది బాబాయ్. గోవా నుంచి వచ్చింది మన పల్లెటూరులో అమ్మడానికి. ఒక్కో లంగా 2000 అక్కడ. ఇక్కడ ఏమైనా 50 రూపాయలకి అమ్ముతున్నారు.
ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను. ఒకడు మీరు అమ్మే వాళ్ళ లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి వస్తున్నాను నేను.
చెప్పేది నయ్యా, యో
లంగాలు ఓనీలు జాకెట్లు అమ్మే వాళ్ళకి కనుస్తున్నాను ఎవరు?
నీకు అర్థం కావట్లా. చూడు, 2 గంటలకి 10,000 ఇస్తారు అమ్మే వాళ్ళకి.
ఏంది ఎవరికి? ఎవరికి నాకు అవసరం లేదు.
ఇద్దరు కావాలి. యో మీ అన్నయ్య ఆడకపోయాడు.
మన ఆడికెళ్తే నీకెందుకురా? నీకెందుకురా? నీకేం పర్రా మనైతే?
గోవా లంగాలంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ లంగాలు అయ్యా ఆహా దొరకతారు, ఎవడైనా దొరకతాడు పడ ఇరుగా ఎవడైనా.
అవి అందరు దొరకవు. ఆడ చెప్పేది నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఏ బా
బరిగొడ్లు అసలు ఎందుకు దొరికొచ్చాడికి?
ఏంటి నువ్వెందుకు వచ్చా?
ఆగు, చెప్పేది నువ్వు ఆగు.
నువ్వెందుకు వచ్చా?
ఏయ్ నీళ్ళు పడతా చదువుతున్నా, మర్యాద చదువుతా నేను.
కొడతాను అంబిడి కొడుకు రే. ఏ డొక్కలో పడతాను అంబిడి కొడుకు. ఎలా మన
ఆదివారం సెలవు ఉండదు నీకు బరిగొడ్లు కాడా?
నాకెందుకు సెలవా? నాకెందుకు?
ఎందుకేంది బరిగొడ్లు దొరికి 2 లారీలు గంటలు అయిపోతుంది.
నాకెందుకు సెలవా? ఏ పోనా ఏ రాపో.
లంగాలు అమ్మలేవు నువ్వా?
నీ లంగాలు ఓనీలు జాకెట్లు పాకలు చీరలు అమ్మే వాళ్ళ కడుతున్నాను నేను.
ఏం మాట చదువుతున్నావు? గోవా లంగాలు అయ్యా అను.
రేయ్ నువ్వు మనిషివా గొడ్డురా. రేయ్ నువ్వు మనిషివా గొడ్డురా. నేను అమ్మనంటే నేను ఏ నాకు అవసరం లేదురా.
నీకు అర్థం అసలు ఈ లుంగిలు కూడా వదిలేసేస్తావు నువ్వు లంగాలు వేసుకుంటే.
నేను లంగాలు తిరిగి వాళ్ళ కడుతున్నాను నేను.
మగ లంగాలు చెప్పి నీకు ఇష్టం ఉంటే వేసుకో, నీకు ఇష్టం ఉంటే వేసుకో, లేకపోతే అమ్ముదురా.
ఏ ఎవడు రేటు యాదవా యాదవ. ఏ బాబా యాదవా.
చూడు, నేను ఇప్పిస్తా 20,000 ఇప్పిస్తా బాబాయ్.
ఏ నేను ఏ నాకు ఏ నాకు 20 35 పోరా.
యో మారి మారి
ఏ ఏంద్రి నువ్వు చెప్పేది? పోరా. ఏ పోరా అమ్మిడి కొడుకు. ఏంద్రి నువ్వు నాకు చెప్పేది? ఇంద్రి యాదవ యాదవ సన్నాసినాయల ఏంద్రా కాళ్ళ పడతా పోరా.
ఇగో ఈ కాళ్ళ చెరువులో నేను పడేస్తా అంటలా, నేను పడతానని చెబుతున్నా.
కొడతాను అంబిడి కొడుకు. ఇంకా మర్యాద కూడా తెలా ఎవడు రాసుకెళ్ళినా పో.
చెప్పేది నేను.
ఏ పోరా.
ఆయన ఏడకపోయాడు?
ఏనా నీకెందుకురా?
మీ అన్నయ్య ఏడకెళ్ళాడు?
నీకెందుకు మనైతే? ఏ మనైతే ఏ మాకు ఆపర్లేదు గపర్లేదు దగ్గర.
ఆదివారం మంచి బంపర్ ఆఫర్ వచ్చింది. నేను చెప్పేదిగో, మీరు నుంచోండి, నుంచోండి.
ఏ బా ఏ నేను నుంచోను అసలు బా.
యో
ఏ ఏంద్ర కదుతున్నావు ఇంద్ర? ఏంద్రా ఏంద్ర కదుతున్నావు?
లంగాలు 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 అని చాలు.
రే రే కొడుతున్నా మర్యాద.
గోవా లంగాలు అనలేవు నువ్వా?
ఏ గోవా లంగలేదు లంగలేదు గిసారులో పోరా. ఎవడు యాదవా?
ఎప్పుడు చెప్పే లంగాలు చూసి ఎప్పుడన్నా గోవా లంగాలు చూసావా?
నాకు అవసరమా?
ఎట్టుంటాయి తెలుసు నీకా?
నాకు అవసరమా? అవసరమా?
ఏంది అసలు సిమ్
నేను లంగాలు చూడాలి, ఓనీలు చూడాలి, ఈ చూడాలి, అవి చూడాలి, నాకు అవసరమా?
మరి అమ్మేవాడు చూడొద్దా?
నాకు అవసరమా? నాకేం పని? నేను అమ్ముతాను ఇంద్ర, నీకు చెప్పానా? నేను అమ్ముతానని.
యో ఇగో చెప్పేది నేను, ఇగో చెప్పేది నేను, ఇగో
ఏ ఏంద్రా లెగుతుంది ఏంద్ర నూరా రే, ఏంద్రా లెగుతుంది ఏంద్ర నూరా రే, ఏంద్ర లెగుతుందా? డొక్కలో పడతా లాంబిడి కొడుకు.
నువ్వు ఒక్కసారి అమ్మేవనుకో అవసరమైతే ఇంకో చూడు ఇంకో లోడ్ లారీ తెమ్మంటావు నువ్వు.
ఏ నాకు అవసరం దెంగ.
అయ్యా నేను అమ్ముతానంటావు ఆదివారం ఆదివారం.
ఏ పోరా. ఏంద్ర నేను అమ్మేది నీకు అమ్మేది ఏంద్ర?
మజాక్ చేస్తున్నావు,
యాదవ ఉన్నారు యాదవ. ఈడంటే 10,000 ఇస్తా అంటే 20,000 ఇస్తా అంటే వీడికి నేను అమ్మాలంటే యాదవ పోరా.
యో గెద్దలు పట్టే మొహం కూడా నీకు అర్థమవుతుందా?
రే పోరా రే, చెట్టు కొట్టి పిట్టున్నట్టుందరు నీ మొహం. నీ మొఖం చూసామంటారా రే, అద్దంలో
నేనా
మజాక్ చేస్తున్నావు.
ఒక్క రోజు 2 గంటలకు 10,000 ఇచ్చి ఎవడున్నాడు చెప్పు?
చూసామంటారు నీ యాదవ. ఎవడు కావాలరా నీ 10,000? ఎవడు కావాలరా యాదవ?
ఆదివారం ఆదివారం 2 గంటలు రా.
ఏ ఏ పోరా, నేను వచ్చేది పోరా.
సరే నేను అమ్ముతారా నుంచో
ఏ అమ్ముకో అమ్ముకో, అమ్మేవాడు ఎందుకు వచ్చారు నా దగ్గరికి? పోలాయి నా పోలాయి పోరా.
మాట చెప్పేది మాట. నీకు 10,000 ఇచ్చా, ఒక పని చేయండి, ఒక పని చేయి, 2,000 కమిషన్ నాకు
ఏ నేనే పని చేయను పోరా, నీకు చేసేంద్ర పని? ఏ నాకు అవసరం లేదు పోరా, నీకేంద్ర నువ్వు చెప్తే నేనేంద్ర యాదవన్నారు యాదవ యాదవ పోరా, నాకు అవసరం లేదు పోరా.
సార్ 2,000 తీసేసుకు నువ్వే. మర్యాద చెబుతున్నారు. ఇప్పుడు ఆదివారం ఆడవాళ్ళందరూ వస్తున్నారు ఇప్పుడు ఆడికి.
రే రే మరి యాదవ నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావుట్రా? మరి యాదవ నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావుట్రా? అందుకే ఆడవాళ్ళు చేత తన్నులు తింటాను నువ్వు యాదవన్నారు యాదవ.
నేను ఎందుకు తీసుకెళ్తాను తెలుసా?
నీ బతుకులో కుక్కలా ఎట్టుండరు నీ ముఖం తగలబాడ.
నీ మొహం చూస్తే లంగాలో అమ్మేవాళ్ళలాగే ఉండవు నువ్వు.
గడ్డం గిడ్డం మీద తిడుతున్నావుట్రా. ఏ ఏ ఏ గిన్నెలు చెమ్ములు ఎమ్ముకునేవాడు ఏ ఇళ్లలో దెంగేవాడు లాగా తిడుతున్నావు కదట్రా యాదవ.
నువ్వు వస్తావు రావా? ఆగు ఆగు, నువ్వు ఎల్లమాకు చెబుతున్నా.
ఏ బారా ఏ ఎలాగేం చేయమంటారా?
ఇగో చేపల చెరువులో కూడా నువ్వు బరిగొడ్లు ఎందుకు దొరికొచ్చావు నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం. చెరువు నీయా?
పంచాయతీలు
చెరువు నీయా?
నీయా నీయా చెప్పు, నువ్వేం దొరికొచ్చా?
నీయా? నీయా? నా ఇష్టం రా.
చేపలు చచ్చిపోతే వెళ్ళి వాళ్ళకి చెప్పి కేసు పెట్టుద్ది నీ మీద, కేసు పెట్టిస్తా.
చచ్చిపోతే డబ్బులు కడతాం. ఓ పెట్టుకో ఏ బాబాయ్ పెట్టుకో.
మర్యాదకు వస్తావా రావా?
ఏ రాను రాను, ఏం చేస్తావు రా?
చెప్పేది నువ్వు లంగ చూడు, గోవా లంగాలు
రే బా. ఏ గోవా లంగలేదు ఓనీలో పోరా యాదవా.
ఆడవాళ్ళు వస్తున్నారు ఆడికి.
ఏ వస్తే తెచ్చుకోరా ఆడోళ్ళ.
ఇగో సరే పని చేయి, ఓ పని చేయి.
రేయ్ రేయ్ నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు.
ఏయ్ నువ్వు పైకి లారీ ఎక్కి దించు.
నేను లారీ ఎక్కను, నీ తెలుసును మర్యాద కూడా తెలు. గచ్చేతలు తన్నులు తింటావు మర్యాద తెలు.
ఇప్పుడు ఆ రెండు ఇగో
రే రే యాదవా యాదవేశాలు బాగా నా దగ్గర రావద్దంటే వస్తావేంద్ర యాదవ ఉన్నారు యాదవా.
ఇప్పుడు వెళ్ళిపోతే లారీలు వెనక్కి తిరిగి వెళ్తే ఎంత లాస్ వచ్చింది?
వెళ్ళిపోని వెళ్ళిపోని. నేను దమ్మన్నా నిన్ను లారీలు నేను దమ్మన్నానా?
యా చెప్పేది వింటావా?
ఏ పోరా.
యో మా పంచాయతీలో ఇద్దరు ఉన్నారయ్యా మీరా?
ఏ ఇద్దరు కాదు మేము ఉండవురా.
చెప్పేదేనో యో మర్యాద చదువుతుంది.
ఏ చెయ్యి బాగా ఒట్టు ఒట్టు మీద చేయొద్దు పడిపోతాం.
ఏమన్నాడు చెప్పా, ఆయన ఏమన్నాడు పదా.
నేను రాను.
నువ్వు అసలు బరిగొడ్లు ఎందుకు దొరికొచ్చావు లోపలికి?
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం రా.
ఈ చేపల చెరువు ఎవో ఇప్పుడు చదువుతున్నా ఇక మర్యాద
ఏ నా ఇష్టం రా, నువ్వు రే.
ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏంద్రా ఏంద్ర కక్కుతున్నావు? ఏంద్రా ఏంది నోరు లగ?
జాకెట్లు ఉక్కులేసి వాళ్ళలాగా ఉండవు.
రేయ్ నేనా? అరే పందికొక్క మొహం నాయాల. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకాని నువ్వు. ఎడ చీపురు కట్టుకొని ఇళ్ళం తమ్ము అమ్ముకు దెంగే రకాని నువ్వు.
నేనా? అయితే నువ్వు పప్పు చెక్క అమ్మేలాగా ఉండవు.
ఇల్లు చేసి చీపుర్లు అమ్ముకునే రకం రా.
అది మన ఊర్లో పప్పు చెక్క అమ్ముతారు చూసావా, ఎత్తుకొచ్చి.
మన ఊరు ఎవరు? నీది నాది నా ఊరు అంటారా యాదవ.
అవును పంచాయతీ ఒకటే పంచాయతీ.
అరే ఎవరు నువ్వు? ఎవరు దొంగ రసకెళ్ళి ఎవరు దొంగ నాయాలు నా ఎప్పుడు తెస్తావేంద్ర యాదవా?
సరే నాకు వద్దు కానీ ఇదంతా చెప్పేది ఇగో, చెప్పేది 20,000 చూడు, మీ ఇద్దరికి 20,000.
ఏ ఒంటి మీద చేతితో కొడతా నేను.
ఓవర్ యాక్షన్ చేయకురా.
డబ్బులు వద్దా?
ఎవరు నాకు వద్దు బా.
డబ్బులు కావాలొద్దు నీకు? నేను అడ్వాన్స్ తీసుకున్నా 8,000 రూపాయలు వస్తారా?
తీసుకో. ఎవరికిస్తా? ఎవరికిస్తావురా?
ఏంది నీకు 8,000 ఇస్తా?
ఎవరికిస్తావు? నాకు అవసరం లేదు బా.
ఏ లంగా లంగా లంగాలు అనలేవు నువ్వు?
లంగా లంగా లంగాలంటే నువ్వు దెంగుదో మేము పోతావురా పూకు నా కొడక. లంగా లంగా లంగాలంటే నువ్వు దెంగుదో మేము పోతావురా పూకు నా కొడక.
ఎంత?
లంగా లంగాలని మేము అమ్మితే నువ్వు దెంగుదో అంటావు.
2,000 నేను తీసుకుంటుంది. 2,000 నా కమిషను.
ఏడ గోవా నిందే సెంటర్ లారీలో అమ్ముకో, మా ఎదురా పోరా యాదవా.
ఇప్పుడు నష్టం వచ్చిందని నువ్వు ఇస్తావా?
నాకేంది ఎవడు రమ్మన్నాడు నిన్ను? రే నీకు ఇచ్చేంద్ర నేను రాను పోరా.
నువ్వు ఇస్తావా నష్టం వస్తే? ఇప్పుడు లారీ వెనక్కి తిరిగి నేను చదువుతున్న బరిగొడ్లు మొత్తం అమ్మేస్తా, మీ బరిగొడ్లు అమ్మేస్తా.
ఎవరిరా? ఎవడు? ఎందుకు అమ్ముతా? ఎందుకు అమ్ముతా?
మరి ఎందుకేది? మరి జనం కావాలిగా.
ఎందుకు అమ్ముతావురా? ఎందుకు అమ్ముతావురా?
చెప్పేది నేను మొత్తం 10 మంది కావాలి, 10 మంది కావాలి నాకంటే.
వర్షాలు అమ్మిడి కొడుకు నా బరి కొడుకు నీకేం పనిరా? 10 మంది దగ్గర ఒక్కడు కూడా ఆడిపో, నీ దిక్కు లేకుండా పో.
సరే నువ్వు పని చేయి, నువ్వు వెళ్దాంపా, ఎవరన్నా తీసుకురా, అమ్మేమని తీసుకురా, నీకు లాగా తీసుకురా.
నేను రాను. నాకు లాగుండేది ఏంద్రా యాదవా? నేనేమో నీకులాగా యాదవలా కానొస్తున్నాడు రా యాదవా. ఎవరు సన్నాసి నాయాలు? ఎవరు యాదవా?
ఆడైతే తిట్టకూడదు, తిట్టకుండా అమ్మాలి నువ్వు, తిట్టకుండా లంగాలమ్మో.
ఎవరు నువ్వు? నేను అమ్మేదా? ఏ పోరా, నీ లంగాలు అమ్మేదేంద్రా?
యో రే చూడు, ఈ వారం లంగాలు తెస్తావు చూడు మాట, వచ్చే వారం జాకెట్లు కూడా తెస్తాం.
పోరా, ఏ పోరా, ఏ తెచ్చుకో అమ్ముకో.
నువ్వు అమ్మితే యో నువ్వు ఏడకి వెళ్ళొద్దు చూడు.
నేను అమ్మను, నాకు అవసరం లేదు బాబా.
ఆడ
నీ చుట్టూ నేను తిరిగేవాడు వర్షాల అంబిడి కొడుకు నేను తిరిగేదందరు నీ చుట్టూ పోరా అంటుంటే, వర్షాల అంబిడి కొడుకు నేను తిరిగేదందరు నీ చుట్టూ పోరా అంటుంటే ఎవరు నువ్వు?
మన పంచాయతీలో
చెరువులు కాడకొచ్చి ఏడకొచ్చి అంట మొహముడు ఎవరు?
మెంటల మొహం కూడా.
మెంట మొహముడు ఏందిరా?
నువ్వు ఎట్టున్నా నువ్వు
నేను ఎట్టున్నాను? ఎట్టున్నాను రా?
ఎట్టున్నా చెప్పు నువ్వు.
మగోళ్ళలాగా ఉన్నాను రా యాదవా.
నువ్వు వెళ్దాం పా, ముందు పా. ఏయ్ బరిగొడ్లు తోలేసి బయట తోలుపా.
ఏ నీకు నాకేం పోరా పోరా. ఏ ఎందుకు తోలాలరా? ఎందుకు తోలాలి? ఎందుకు తోలాలి?
మరి లంగాలు కడపా.
నేను రాను, నేను రాను, నేను రాను పో.
సరే నేను మేపిస్తా బర్రెల్ని 2 గంటలు అంటే
పేగులు పడతాయి నీకు, పేగులు కింద పడతాయి పొడుతా కడతావు లంపిడి కొడుక.
ఎవడెత్తాడు నీకు 10,000?
నాకు అవసరం లేదు బా.
ఎవడెత్తాడు 10,000?
ఏ నాకు అవసరం లేదు బా.
నువ్వు అవసరం లేదా?
ఏ అవసరం లేదు బా.
సరే బరిగొడ్లు బయట తోలు, తోలు బయట.
ఏ ఎవరు నువ్వు తోలమంటే నేను తోలేదురా. రే పోరా.
నీళ్ళలోంచి బయట నీళ్ళలోంచి బయట తీ అన్నా.
రే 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 మర్యాద కాదు.
ఏ కాకిలమ్మే కూడా, కాకిలమ్మే కూడా నీకు మంచి అవుతుంది అర్థం కాదు నీకా?
నువ్వా ఏ పోరా యాదవా, యాదవ నాయాల. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేక పైన ఉందామంటే. రేయ్ పేక్ కొరకు రక్తం తాగుతా ఇంకా గచ్చేక పైన ఉందామంటే మర్యాద ఏం చేస్తావా?
నువ్వా? నువ్వు కొడుకు చేతులు పడిపోతే అప్పుడు అడుగు. నువ్వు నా మీద చెయ్యి చదువుతా, నీ వ్యవహారం తెలుస్తా.
లేదుగా గట్టిగా నువ్వేం చేస్తావు పోరా.
నువ్వు ఎలమగా.
ఏయ్.
దగ్గరకు వస్తే కొడతా నిన్ను, మర్యాద కూడదు.
అన్న చెప్పేది మర్యాదగా.
రే ఏలు ఏ బా నీకు నాకు మాట ఏంద్రా రే?
నేను వెళ్తాం కాదు, మాట చెప్పేది నువ్వు. అరగంట ఉండి చెప్పేదను.
ఏ నువ్వు చేస్తే తినేదేంద్రా, నువ్వు చేస్తే తినేదేంద్రా యాదవా?
ఎవడు చెవి తింటా నువ్వు?
ఎవడు ఈడాడో ఏడో ఏడో ఇళ్ళ పిల్లులు పట్టుకుని అమ్ముకొని తినే రకం రా ఇది.
ఎవడు చెవి తింటా చెప్పు. అసలు నేను తింటున్నాగా, నేను తింటున్నాగా పిల్లు పట్టుకొని. లంగాలు అమ్మలేవు నువ్వా?
ఎవడు నువ్వు? నేనా? నేను లంగాల మీద కదా అసలు, నేను లంగాల మీద.
లంగాలు అమ్మలేవా? మన ఊరు నీలాగా ఉన్నాడు లంగాలు ఎత్తుకొచ్చినాడు.
ఎవడు యాదవా? ఆడోడు నీ దగ్గర నీకు దూదేకులు యాదవ రా సన్నాసిన వెళ్ళాడు.
ఏయ్ మర్యాద చెప్పు, నువ్వే కదా అమ్ముతుంది పక్క ఊరు ఎత్తుక లంగాలు.
ఏ పోరా రే, ఏయ్ ఏయ్ నువ్వు చూసా? నువ్వు చూసావా?
లంగాలు ఆగు.
నువ్వు నేను నమ్మానా?
ఏయ్ మొన్న 2 రోజులు బరుగొడ్డు లంగాలు ఆగు.
నువ్వు చూసావు? నువ్వు చూసావురా? నువ్వు నేను నమ్మానా?
ఏయ్ మొన్న 2 రోజులు బరుగొడ్డు, మొన్న 2 రోజులు బరుగొడ్లు కట్టరాలేదు నువ్వు.
నువ్వు చూసావు? నువ్వు చూసావురా? నువ్వు చూసావురా? అంబడి కొడుక నా ఇష్టంలో వస్తే వస్తా లేకపోతే నువ్వు పోరా నువ్వు.
లంగాలు అమ్ముతాకి వెళ్ళేవా నువ్వు? నువ్వు లంగాలు అమ్ముతావా అమ్మవా?
ఏ పోరా, నేను అమ్మరా, అమ్మ పో, అమ్మ లాస్ వస్తే అమ్ముకో, నేను నాకే సంబంధం.
అమ్మవా? సరే లాస్ వస్తే ఏం చేస్తా? డబ్బులు ఇస్తావా? ఈ పోతే బరిగొడ్లు తోలు బయట అసలు ఆగు, బరిగొడ్లు తోలు బయట తోలు.
ఏ నువ్వారా కొడతాను వరి వరి దగ్గరకు వస్తే కొడతా లంబడి కొడుకు నేను.
ఈ పో ఇగో సరే నువ్వు అయిపోయావు ఇప్పుడు చదువుతున్నా. తోలే బయట తోలు, ఆ నీళ్ళని తోలు బయట తోలు.
అయిపోయిందిరా. ఏ పోరా పో, ఏ సోను, ఏ ఏ పోరా పో,
ఏయ్ ఏయ్ చెరువులోంచి బయట తీ ముందు బర్రెలు. ఏయ్
ఏ ఏంద్రా ఏంద్రా, ఏ ఏ ఏంద్రా రే ఏ
నీకు ఉంది ఇగో చదువుతున్నా. రోడ్లు ఏమంటే తారు ఎరువులా ఉండవు.
అబ్బా ఈడు ముఖం చూడురా, పెడత ఉన్నట్టుందా? పెడత ముఖం కూడా.
సరే ఎన్ని వద్దయ్యా.
అరే పోరా, అరే పోరా, పెడత ముఖం కూడా.
సరే నువ్వు రావద్దు, మీ అన్నయ్యని తీసుకురా, మీ అన్నయ్య ఏమన్నా చెప్పు.
మనైతే నీకేంద్రా, మనైతే నీకేం?
ఆయన చేత అమ్మిస్తా నేను, నీకు కమిషన్ ఇస్తాను.
ఏ నాకు అవసరం లేదు పోరా, నీకు నాకు కమ్మేసిన వద్దు.
యో చెవులు వినపడుతుంది నీకు అసలు?
ఏ పోరా పో.